నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. టీడీపీ పార్టీ సృష్టికర్త, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, సినీ ప్రముఖులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు భౌతికంగా బ్రతికి ఉన్న రోజుల్లో ప్రతి తెలుగోడి గుండె చప్పుడుతో ఆలోచనలకు పదును పెట్టి తెలుగువాడి నాడి ఢిల్లీలో వేడి పుట్టించి తెలుగువాడి ఘనతను గర్వంగా చాటారు. ఈయన భౌతికంగా ప్రజల ముందు లేకపోయినా ప్రతి తెలుగువాడి గుండెల్లో ఉన్నాడు అనడానికి నటుడు నందమూరి బాలకృష్ణ నటించిన NTR బయోపిక్ చిత్రం NTR బయోపిక్ చిత్రం విడుదల సందర్భంగా వెంకటగిరి NTR వీర అభిమానుల పబ్లిక్ టాక్ జేపీ న్యూస్తో మీకోసం.
సినిమా ఒక అద్భుతం. ఆయన యొక్క నందమూరి బాలకృష్ణ గారు మా యొక్క దైవం. వారి యొక్క నటన ఈ సినిమాలో వాళ్ళ నాన్నగారి పాత్ర పోషించడం ఒక అద్భుతంగా ఉంది. ఆయన బాలకృష్ణ గారు ఆయన కడుపుడు పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తుంటారు. అదేవిధంగా మేము మా బాలయ్య బాబుకి అభిమానులుగా ఉండడం మేము కూడా అదృష్టవంతంగా భావిస్తున్నాం. ఈ యొక్క కథానాయకుడు మహాద్భుతంగా వచ్చింది. అదేవిధంగా మహానాయకుడు కూడా మహాద్భుతంగా రావాలని కోరుకుంటూ.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య,
జై NTR, జై బాలయ్య,
బీజీఆర్ గడ్డ నందమూరి అడ్డా, బీజీఆర్ గడ్డ నందమూరి అడ్డా.
నటులు
నటులు ఎంతమంది ఉన్నా నందమూరి వంశం,
నందమూరి వంశం జిందాబాద్. జై బాలయ్య, రాయలసీమ సింహం.
నట విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి సినిమా తెలుగు యువతకు తెలియాలని మన బాలకృష్ణ ప్రయోగాత్మకంగా నిర్మించిన NTR బయోపిక్ సూపర్ హిట్ అద్భుతంగా ఉంది. మహానాయకుడు కూడా అంతే అద్భుతంగా ఆడాలని మా వెంకటగిరి నందమూరి ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున ఆల్ the best చెప్తాం.
Super super cinema,
super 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 blockbuster hit అవుతుంది. సినిమా బాగుంది. నా బాగా నటించాడు ఎవరంటే బాలకృష్ణ. సూపర్ యాక్టింగ్ అదిరిపోయింది. వాడికి మించిన డైలాగ్ చెప్పేదంటే పర్ఫెక్ట్.
తండ్రికి బిడ్డ తనయుడు అనిపించాడే. ఈ సినిమా చూస్తే నందమూరి వంశం మళ్ళా ఎంతకాలం ఉంటుందంటే, రామారావు పేరు ఎంతకాలం అయితే ప్రజలు మర్చిపోరో అంతకాలం ఉంటుంది.
జై బాలయ్య, జై జై బాలయ్య. NTR నందమూరి నట సింహం, జై బాలయ్య.
కట్ల వీధి అంటే కట్ల వీధి కానీ.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై NTR, జై NTR.